ఇంగ్లాండ్తో జరిగిన తొలి టెస్ట్ మ్యాచ్ తర్వాత భారత్ టీంకి భారీ షాక్ తగిలింది. గాయాల కారణంగా రెండో టెస్టుకు కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా ఇద్దరు దూరమయ్యారు. వీరికి బదులుగా ముగ్గురు ప్లేయర్లను టీంలోకి సెలెక్ట్ చేశారు. వీరి ముగ్గురిలో ఆల్రౌండర్లు వాషింగ్టన్ సుందర్, సౌరభ్ కుమార్, సర్ఫరాజ్ ఖాన్ ఉన్నారు. ఈ విషయాన్ని బీసీసీఐ ట్వీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. పదకొండు సంవత్సరాలుగా ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడుతూ రికార్డులను సృష్టిస్తున్న సర్ఫరాజ్ ఖాన్ ఎంపికపై క్రికెట్ నిపుణులు, క్రికెట్ ఫ్యాన్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు. టీంలో ప్లేస్ని సంపాదించడంపై సర్ఫరాజ్ ఖాన్ సోషల్ మీడియాలో సెలబ్రేట్ చేసుకున్నారు. తన ఇన్స్టాగ్రామ్లో చాలా కథనాలను అభిమానులతో పంచుకున్నారు. సర్ఫరాజ్ ఖాన్ని అభినందిస్తూ సూర్యకుమార్ యాదవ్ కూడా పోస్ట్ చేశాడు. ఆ ఫోటోని సర్ఫరాజ్ ఖాన్ సోషల్ మీడియాలో షేర్ చేశాడు. అలాగే సర్ఫరాజ్ ఖాన్ తన తండ్రితో కలిసినటువంటి ఫోటోను సోషల్ మీడియాలో పంచుకున్నాడు. ఇక ఫస్ట్ క్లాస్ క్రికెట్లో సర్ఫరాజ్ ఖాన్కి మంచి రికార్డే ఉంది. నలభై ఐదు ఫస్ట్ క్లాస్ మ్యాచ్లలో అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు యావరేజ్తో మూడు వేల తొమ్మిది వందల పన్నెండు రన్స్ చేశాడు ఈ బ్యాట్స్మెన్. ఇందులో పద్నాలుగు సెంచరీలు, పదకొండు హాఫ్ సెంచరీలు తన ఖాతాలో ఉన్నాయి. పన్నెండు సంవత్సరాల వయసులోనే సచిన్ టెండూల్కర్ యొక్క రికార్డులను బద్దలు కొట్టి సర్ఫరాజ్ ఖాన్ అందరి దృష్టిని ఆకర్షించాడు. రెండు వేల తొమ్మిదిలో రిజ్వీ స్ప్రింగ్ ఫీల్డ్ స్కూల్ తరపున సర్ఫరాజ్ ఖాన్ నాలుగు వందల ఇరవై ఒక్క బాల్సులలో నాలుగు వందల ముప్పై తొమ్మిది రన్స్ చేశాడు. ఇక రెండు వేల పదిహేనులో ఐపీఎల్ సీజన్లోకి అడుగుపెట్టిన సర్ఫరాజ్ ఖాన్ రాయల్ ఛాలెంజర్ బెంగళూరు తరపున బరిలోకి దిగాడు. ఎంట్రీ ఇచ్చిన సర్ఫరాజ్ ఖాన్ ఆ సీజన్లో రాయల్ ఛాలెంజర్ బెంగళూరు తరపున ఆడాడు. ఆ సీజన్లో రాయల్ రాజస్థాన్ రాయల్స్తో ఆడ జరిగినటువంటి మ్యాచ్లో ఇరవై ఒక్క బాల్స్లోనే నలభై ఐదు రన్స్ చేసి నాటౌట్గా నిలిచాడు. ఇందులో ఆరు ఫోర్లు, ఒక సిక్సర్ ఉన్నాయి. ఈ ఇన్నింగ్స్ని ప్రత్యేకంగా చూసిన కోహ్లీ డకౌట్కు వెళ్తున్నటువంటి సర్ఫరాజ్ ఖాన్ను చప్పట్లు కొట్టి అభినందించాడు. అంతేకాదు, రెండు చేతులను జోడించి నమస్కారం కూడా చేశాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.